Hi అండి, welcome to my channel. ఈరోజు చేయబోయే recipe basalaku pappu అండి. అది ఎలా చేయాలనో చేసేటప్పుడు చెప్తానండి. నేను ఒక గ్లాస్ నిండా కందిపప్పు పోసుకొని కుక్కర్లో కడిగి పెట్టుకున్నానండి. పసలాకు 2 నీళ్లతో కడిగి పెట్టుకొని మూడో నీళ్లు పోసి పెట్టినానండి. దానికి కావాల్సిన పదార్థాలండి: 5 టమాటాలు, ఉల్లిగడ్డ ఒకటి తీసుకున్నానండి, పెద్దదేను, అది 2 సగాలుగా చేసుకున్నాను. పప్పు పసలాకు ఉడకబెట్టేటప్పుడు సగం వేసుకుంటానండి. ఆ పప్పు ఆకు తాలింపు వేసేటప్పుడు సగం వేసుకుంటానండి. వెల్లుల్లి రెబ్బ చాలండి. నేనైతే ఈ మోయిని తీసుకున్నాను. ఈ పసలాకి ఎక్కువ వేసుకుంటే స్మెల్ ఒక మారిగా వస్తుందండి. 4-5 రెబ్బలు ఉంటే చాలండి, ఎక్కువ వద్దు. చూడండి, ఇప్పుడు నేను ఈ పప్పులో ఏమేమి వేస్తున్నానో చూడండి. ముందుగా పప్పులో నీళ్లు పోసుకున్నానండి. ఇప్పుడు పసలాకు వేసుకుంటున్నానండి. ఇలా మొత్తం వేసుకున్నాక నేనైతే ఇంట్లో చెట్టు వేసి ఉన్నానండి పసలాకు. ఆ చెట్టు ఆకులన్నీ తీసుకున్నాను. మీకైతే ఇంట్లో చెట్టు లేకుంటే మార్కెట్కి పోయి అయినా తెచ్చుకోవచ్చండి. ఇప్పుడు టమాటాలు వేస్తున్నానండి. టమాటాలు సన్నలుగా కట్ చేయని అవసరం లేదండి, పెద్ద పెద్దగానే ఉంటేనే మంచిది. ఇప్పుడు ఉల్లిగడ్డ కట్ చేసి వేసుకుంటున్నానండి.
కొద్దిగా జీలకర్ర అండి, అర స్పూన్ ఉంటుంది. కొద్దిగా ఇంగువండి, తూలు ఇంగువ తీసుకున్నాను నేనైతే. కారం అండి, కారము 2 స్పూన్లు వేసుకోవాలండి. 1 స్పూన్ ఉప్పు అండి. చింతపండు కొద్దిగా చాలండి, ఎందుకంటే ఆ పసలాకు కొంచెం పులుపు ఎక్కువగా ఉంటుంది. ఈ మోయిన చాలండి చింతపండు. అంతేనండి, అన్నీ వేసేసినాను. ఇప్పుడు మూత పెట్టుకొని పొయ్యి మీద పెట్టుకుందామండి. ముందు స్టవ్ వెలిగించుకున్నానండి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెడుతున్నాను. ఒక 4 విసులు వస్తే చాలండి, Basalaku Pappu బాగా ఉడికిపోద్ది. అప్పుడు తీసి తాలింపు వేసుకుందామండి. చూసారండి, 4 విసులు వచ్చింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దింపి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కుక్కర్ గాలిపోయిందండి, చూసారా? ఇప్పుడు మూత తీసి ఎనుపుకుందామండి.
ఈ మారిగా ఎనుపుకుంటే మంచి రుచిగా ఉంటుందండి ఈ basalaku pappu. ఈ ఆకనే కాదండి, ఏ ఆకైనా ఇలా ఉడకబెట్టుకొని ఈ మారిగా రుబ్బుకుంటే మంచి రుచిగా ఉంటుందండి. రుబ్బుకొని తాలింపు వేసుకుంటే ఇది ఒంటికి మంచిదండి, చాలా మంచిది. ఈ పసలాకు అనేది ఒంటికి కానీ కళ్ళుకి కానీ అన్నిటికీ మంచిదండి ఇది. ఈ ఎండాకాలానికి ఇది ఇంకా చాలా చల్లదనమైన పసలాకండి. ఎనిపి అయిపోయిందండి. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. చూసారా ఎలా మెదిగిపోయిందో? నాకైతే ఇలాగ ముక్కలు ముక్కలుగా ఎనుపుకున్నట్టుగా ఉండాలండి, మెత్తంగా నలగకూడదు. అప్పుడు అది తినేటప్పుడు అన్నంలో కలుపుకొని పొంటి కింద తగలద్దండి, బాగుంటుంది, మంచి రుచిగా ఉంటుంది. స్టవ్ వెలిగించుకొని ఇప్పుడు స్టవ్ పైన ఒక మట్టి కుండ పెట్టుకుంటున్నానండి. దీంట్లో తాలింపు వేసుకుంటున్నాను. తాలింపుకి తగినంత నూనె పోసినానండి. నూనె వేడెక్కిందండి. కొద్దిగా ఆవాలండి. వెల్లుల్లి రెబ్బలు ఒక 4 తీసుకున్నానండి నేను, దంచి పెట్టుకొని ఉన్నాను, అది వేసుకుంటున్నానండి. ఉల్లిగడ్డ సగం చెప్పినాను కదండి నేను, ఆ సగం ఉల్లిగడ్డ ఇప్పుడు కట్ చేసి వేసుకుంటున్నా. ఇలా దోరలుగా వేపుకున్నాక ఆ తర్వాత basalaku pappu పోయాలండి. ఈ తాలింపులో ఎండు మిరపకాయలు వేయలేదు, కరివేపాకు వేయలేదండి. ఎందుకంటే దీనికి ఈ పసలాకు పప్పుకి ఇవన్నీ అవసరం లేదండి, నార్మల్గానే తాలింపు వేసుకోవచ్చండి.
చూసారా, ఈ విధంగా వేగిందండి. నాకైతే ఇంకా కొద్దిసేపు వేగాలనిపిస్తుందండి. వేగిందండి. ఇప్పుడు నేను ఈ పప్పు పోసుకుంటున్నానండి. ఇందులో నీళ్లు పోయకూడదండి. ఈ మోయినగా ఉంటే చాలు. నీళ్లు పోసినామంటే ఎక్కువ నీళ్ళు నీళ్ళుగా ఉంటుంది, బాగుండదు, రుచి మారిపోద్దండి. ఇది కొద్దిసేపు అట్ట ఒక 2 నిమిషాలు ఉండిద్దామండి పొయ్యి మీద. అంతేనండి, Basalaku Pappu రెడీ అయిపోయిందండి. దీనికి కాంబినేషన్ అప్పడం వేంపుకుంటామండి. చూశారు కదండి, Basalaku Pappu నాకైతే ఈ విధంగా రెడీ అయిపోయింది. ఎంతో రుచికరమైన Basalaku Pappu రెడీ అయిపోయిందండి. దీనికి కాంబినేషన్ అప్పడం వేంపుకొని తింటే మంచి రుచిగా ఉంటుందండి. ఒంటి ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇది చాలా గుణాలు ఉన్నాయండి, మంచి గుణాలు ఈ ఆకులో. మీరు వారానికి ఒకసారి ఈ మాదిరి చేసుకొని తింటే హెల్త్ ఇష్యూస్లు ఉండవండి, చాలా మంచిది. ఇలా మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి. సరే ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.